హనుమాన్ జీ శరీరం ఎందుకు నారింజ లేదా కాషాయం రంగులో ఉంటుంది? హనుమాన్ జీని ఎక్కడ చూసినా ఆలయంలో, చిత్రంలో, విగ్రహంలో ఎప్పుడూ నారింజ లేదా కాషాయం రంగులోనే ఎందుకు చూపిస్తారు? ఈ ప్రశ్న సులభంగా కనిపించినా దానిలో ఎంతో లోతైన ఆధ్యాత్మిక భావం దాగి ఉంది. ఆయన సహజ శరీరం రంగు ఏమిటి? పురాణాల్లో చెప్పబడిన ప్రకారం హనుమాన్ జీ శరీరం సహజంగా బంగారు వర్ణంలో ఉంటుంది. అయితే కళల్లో, విగ్రహాల్లో, చిత్రాల్లో ఆయనను ఎక్కువగా కాషాయం లేదా నారింజ రంగులోనే చూపిస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక గొప్ప భావం ఉంది. కాషాయం వర్ణానికి ఉన్న పవిత్ర భావం ఏమిటి? కాషాయం రంగు అంటే తపస్సు, త్యాగం, ధైర్యం, భక్తి మరియు బ్రహ్మచర్యం. ఈ ఐదు లక్షణాలన్నీ హనుమాన్ జీ స్వరూపం. అందుకే ఆయన శక్తి, త్యాగం, భక్తి స్థితిని చూపించడానికి కళలో ఈ రంగును ఉపయోగిస్తారు. లోక ప్రసిద్ధి కథ. ఒక భక్తి కథలో ఇలా చెప్పుకుంటారు. సీతామాత రాముడి దీర్ఘాయుషు కోసం సింధూరం ధరిస్తుండగా చూసి హనుమాన్ జీ కూడా రాముని రక్షణ కోసం తనంతట తాను శరీరానికంతా సింధూరం ధరించాడని చెప్పుకుంటారు. కథ చాలా మందికి తెలిసి ఉంటుంది. దాని భావం ఎంతో అందమైనది. కానీ ఇది పురాణ గ్రంథాల్లో ఉండదు. ఇది ఒక లోక కథ, భక్తుల ప్రేమతో చెప్పుకునే కథ. అసలు సరైన కారణం ఏమిటి? హనుమాన్ జీని నారింజ లేదా కషాయం రంగులో చూపించడం వలన ఆయన పరాక్రమం, తపస్సు, భక్తి, రక్షణ, శక్తి ఈ నాలుగు గుణాల ప్రకారం ఒక్క చూపులోనే మన హృదయానికి చేరుతుంది. అందుకే కళాకారులు, శిల్పులు, విగ్రహకర్తలు హనుమాన్ జీ యొక్క శౌర్య భక్తి స్వరూపాన్ని తెలియజేయడానికి కాషాయం వర్ణాన్ని ఉపయోగిస్తున్నారు. హనుమాన్ జీ శరీర రంగు మనకు ఒక గుర్తు. త్యాగం అంటే ఏమిటి, భక్తి అంటే ఏమిటి, రక్షణ అంటే ఏమిటి అని. ప్రతిరోజు ఆయన గురించి ఒక కొత్త విషయం నేర్చుకుంటూ మన భక్తిని మరింత పవిత్రంగా చేసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్.